నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. సో ఇప్పుడు నెక్స్ట్ లెసన్లోకి వెళ్తున్నాము. గత లెసన్లో మనం మిథున రాశి, స్వరపేటికలు, అర్ధనారీశ్వరుడు, నాదము, ఉచ్చారణ, ఉచ్చరించబడటం వీటి గురించినటువంటి సమన్వయం చెప్పుకున్నాము. ఇప్పుడు విశ్వద్బిందువు మార్గంలో, అంటే విశ్వద్బిందువు మార్గం ఈక్వినాక్సెస్ వెనక్కి తిరుగుతుంటామని చెప్పుకున్నాం కదా, మనం చాలా మాట చెప్పుకున్నాం. మేషరాశి నుంచి మనం మామూలుగా సవీచక్రంలో క్లాక్ వైజ్ అయినట్లయితే మన జాతకాల్లో మేషము, వృషభము, మిథునము, కర్కాటకము అలా నడుస్తూ ఉంటుంది. అదే విశ్వద్రేఖ, విశ్వద్బిందువు ఈక్వినాక్స్ అన్నాం కదా, అది ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తూ ఉంటుంది. మేషం తర్వాత వెనక్కి వస్తుంది మీనం, మీనం తర్వాత కుంభం వస్తుంది, కుంభం తర్వాత అది మకరానికి వస్తుంది. ఎవరైతే ఈ దివ్య ప్రణాళిక లేకపోతే డివైన్ ప్లాన్, గ్రాండ్ ప్లాన్ అని అంటామో, విశ్వ చైతన్యంతో అంటే మనస్సుని గ్రహాలు కండిషన్ చేయటం మానేసినటువంటి స్థితి, మనస్సు దాటి బుద్ధిమయ లోకాల్లో, నిర్వాణ లోకాల్లో, ఆత్మలోకాల్లోకి అటువంటి ఆ జర్నీ మొదలైన తర్వాత అప్పుడు కానీ మన జాతకంలో కూడా మేషము, వృషభము, మిథునం అనేటటువంటిది కాకుండా మేషము, మీనము, కుంభము ఏంటి విశ్వద్రేఖ ఏదైతే ఉందో, విశ్వద్బిందువు ఏదైతే ఉందో దాని ప్రకారంగా మన జాతకం నడుస్తుంది సుమా అని చెప్పారు. కానీ నాకు తెలిసి నాభో అంటే వాడు, ఇక్కడ వనాన్ని ఉపయోగించకూడదు, నేను మా నాభో అంటే వాడు ఉన్నటువంటి స్థితిలో ఆ ప్రకారంగా జాతకాన్ని చూసుకుని ప్రిడిక్షన్స్ తెచ్చుకోవడం అనేటటువంటిది చాలా సాహసమే అవుతుంది. అది మహాయోగులు అనేటువంటి వాళ్ళు, మహర్షులు అనేటువంటి వాళ్ళు, మహాత్ములు అనేటువంటి వాళ్ళు, paramaguruvulu అనేటువంటి వాళ్ళు, వాళ్ళకంటూ వాళ్ళ జీవితం లేకుండా కేవలం మానవ జాతిని ఉద్ధరించడం కోసం పైనుంచి కిందకి దిగి వచ్చినటువంటి మహాత్ములు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ తాలూకు ఆధ్యాత్మిక స్థితిలో పరిణామ క్రమంలో అది సాధ్యమవుతుందేమో కానీ మామూలు స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు సాధ్యం కాదు. మామూలు స్థితి అని ఎవరి గురించి చెప్తున్నా అంటే మన గురించి, నా గురించి, మీ గురించి ఏం చెప్పట్లేదు. లక్షలాది మంది శిష్యులు ఉన్నటువంటి గురువులు కూడా ఈ స్థితి సాధ్యం అవుతుందా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే. అదేంటండి ఇంత లక్షల మంది శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా సాధ్యం కాదా, మరీ ఇంత అన్యాయమా అని మీరు అడగవచ్చు.
నాది అనే భావన లేనటువంటి స్థితిలో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. నాకు ఒక యోగ మార్గం ఉంది, నాకు ఒక ఆశ్రమం ఉంది, నాకు ఒక సంస్థానం ఉంది, నాకు ఒక బృందం ఉంది, నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థితి ఉంది, గుర్తింపు ఉంది, ఇట్లాంటి భావనలు ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరికీ కూడా ఈ స్థితి సాధ్యము కాదు. అంతే. ఆశ్రమాలు లేకపోయినా, శిష్యులు లేకపోయినా, ఆస్తులు లేకపోయినా, సంపాదన లేకపోయినా, ప్రపంచంలో గుర్తింపు లేకపోయినా, ఇలాంటి ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పి ప్రపంచానికి తెలియకపోయినా, ఎవరైతే వాళ్ళకి వాళ్ళు గుర్తుండకుండా కేవలం విశ్వ చైతన్యంతో మానవ శ్రేయస్సు గురించి, తన తోటి వాళ్ళ గురించి, ప్రకృతి గురించి, సృష్టి ధర్మాలకు అనుగుణంగా, ప్రకృతి ధర్మాలకు అనుగుణంగా, నిస్వార్థంగా, నిష్కల్మషంగా, నిశ్చలత్వంతో ఎవరైతే చాలా హాయిగా సింపుల్గా ఉంటారో వాళ్ళకి ఈ స్థితి సాధ్యం అవుతుంది. ఇది సో దాంట్లోకి మనం వెళ్ళొద్దండి, మళ్ళీ ఇది అలా అట్లా వెళ్ళిపోతాం మనం. విశ్వద్బిందువుల మార్గంలో మిథున రాశి మీదుగా వృషభ రాశికి వచ్చినప్పుడు మిథున రాశిని మించి వృషభ రాశి కింద, మిథున రాశి నుంచి మాస్టర్ ఎక్కడికి వెళ్ళిపోయారు? డైరెక్ట్గా మీన రాశిలోకి వెళ్ళిపోయారు. నక్షత్ర మండలాలు, 4 నక్షత్ర మండలాలు ఉంటాయని చెప్పారు. అక్కడ తారలు ఉంటాయని చెప్పారు. ఆ తారలు 2 తారలు మిథున రాశిలో తారకులు 2 స్వరపేటికలుగా పనిచేస్తాయని చెప్పారు, 2 స్తంభాలుగా పనిచేస్తాయని చెప్పారు కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారు మాస్టర్ గారు అంటే మిథున రాశి నుంచి వెనక్కి వచ్చారు, వృషభ రాశి దగ్గరకు వచ్చారు. వచ్చి అక్కడ కృతికా మండలంలోని అత్యంత ప్రకాశవంతమైన ఒక తారకను చూస్తాము. అది ఆల్డెబరాన్ లేదా I of the bull అనే తారక. దాంతో అదే అది ఇక్కడ ఆల్డెబరాన్ అనేటటువంటిది చాలా ఫేమస్ తారకగా అందరూ చెప్పుకుంటారు. అది I of the bull అంటే వృషభం తాలూకు కన్ను, అంటే ఎద్దు తాలూకు కన్నుగా మనకి చెప్తారు. కొన్ని కొన్ని సాంకేతికమైనటువంటి డ్రాయింగ్స్ వేసేటప్పుడు ఎద్దు తాలూకు ఈ పాల భాగంలో కన్ను వేసినటువంటి కొన్ని డ్రాయింగ్స్ కూడా ఉంటాయి. అది ఆ స్టార్కి సింబాలిక్గా ఆ డ్రాయింగ్ వేస్తారు. అది ఇది కృతికా మండలం. కృతికా మండలం అంతా అశ్విని, భరణి, కృతిక ఏమి ఉంటాయి కదా. అశ్విని, భరణి, కృతిక చూస్తే మీరు నక్షత్రాలు మన యాక్చువల్గా మన ఇండియన్ హార్స్కోప్లో కూడా అశ్విని 4, భరణి 4, కృతిక ఒక పాదం మాత్రమే మేషంలో ఉంటుంది. మిగతా కృతిక 3 పాదాలు కూడా వృషభంలోకి వచ్చేస్తాయి ఇవి. సో కృతికా మండలం ఎక్కడ ఉంటుందంటే వృషభ రాశిలో కృతికా మండలం అనేది ఉంటుంది. ఇక్కడ కొంచెం నేను ముందుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. క్రమక్రమంగా ఎంత మీరు ఆకలింపు చేసుకుని అధ్యయనం బాగా చేసి బాగా ఆకలింపు చేసుకుని ఇక్కడ ఎట్లా ఏం చెప్పారు, వాడు ఎట్లా ఏం చెప్పారు, దీనికి దానికి సంబంధం ఏంటి అనేటటువంటి దాన్ని బాగా మదించాలి. దాన్ని అలాంటప్పుడు కొన్ని కొన్ని సమాధానాలు దొరుకుతాయి మనకి. సో ఇక్కడ ఏం చెప్పారు మాస్టర్ అంటే, కృత్తికా మండలం అనేటటువంటిది అత్యంత ప్రకాశమైనటువంటి తారక ఉంటుందట. ఆల్డెబరాన్ లేదా I of the bull అనే తారక అది ఉంటుందట కృతికా మండలంలో. ఎక్కడి నుంచి? మిథున రాశి నుంచి వృషభ రాశిలోకి వస్తున్నటువంటి దారిలో ఉంటుంది. అక్కడ దాంతోపాటు అక్కడ ఆజ్ఞాచక్రానికి కొంచెం పైభాగంలో, అంటే ఆజ్ఞాచక్రం అంటే ఎక్కడ ఉంటుంది? ఎక్కువ ఉంటుంది. అంటే రెండు కనుబొమ్మలకి మధ్యలో వచ్చిన ట్రయాంగిల్గా మీరు అనుకుంటే, ఇలా చూడండి, రెండు కనుబొమ్మలకి మధ్య ఈ కనుబొమ్మలకి ట్రయాంగిల్ ఇలా అనుకుంటే ఇక్కడెక్కడో ఆజ్ఞాచక్రం ఉంటుంది. మాస్టర్ గారు ఏం చెప్తారంటే, రెండు కాళ్ళని కళ్ళు మూసుకుని రెండు కాళ్ళని దగ్గరికి చేర్చి ఈ భాగాన్ని చూడాలి మనం. రెండు కాళ్ళతో ఈ భాగాన్ని చూడాలి. చూడాలంటే రెండు కాళ్ళు దగ్గరికి వస్తాయి. దగ్గరికి వచ్చి ఈ భాగాన్ని చూస్తాం కదా, దాన్ని ఆజ్ఞాచక్రంగా లొకేట్ చేసుకోమని చెప్తారు మాస్టర్ గారు. రెండు కళ్ళు మూసుకుని రెండు చక్రాలతో ఈ ఎంతవరకు అయితే నువ్వు చూడగలుగుతావో, సో ఇక్కడ ఇలా లొకేట్ అవుతుంది ఇక్కడ. అది ఆజ్ఞాచక్రం తాలూ కేంద్రంగా భావన చేసుకోమని మాస్టర్ గారు చెప్తారు. ఈ ఆజ్ఞాచక్రం కేంద్రం ఇది అయింది కదా, ఈ ఆజ్ఞాచక్రం తాలూకు వెలుగు, అక్కడ వెలుగు అనేది పుట్టాలన్నా దానికి స్విచ్చెస్ ఎక్కడో ఉంటాయి లోపల. ప్రతి చక్రానికి సెంటర్ చోట ఉంటుంది, స్విచ్లు వేరే చోట ఉంటాయి సుమా అని చెప్తారు మాస్టర్ గారు. ఆజ్ఞాచక్రాన్ని కేంద్రం ఎక్కువ ఉంటుందని ముందు మనం గుర్తు, అందుకే అక్కడ మనం బొట్టు పెట్టుకుంటాం. మనం అందరూ కూడా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఆజ్ఞాచక్రం దగ్గరే మనం బొట్టు పెట్టుకుంటాము. సో అక్కడ ఆజ్ఞాచక్రానికి పైన అంటే ఈ ప్రాంతంలో అన్నమాట ఇది. సో కొంతమంది ఇక్కడ కూడా బొట్టు పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది మొత్తం ఇక్కడి నుంచి ఇదంతా బొట్టు పెట్టుకుంటారు వైష్ణవులు. ఆ శైవులు ఇదంతా పెట్టుకుంటారు. ఇదంతా ఈ ఈ ప్రాంతం ఉంది కదా, ఈ పాల భాగం అంటాం చూసారా, అంటే రెండు కనుబొమ్మల దగ్గర నుంచి ఇలాగ వెళ్ళి ఈ పాల భాగం అంతా ఉంటుంది. ఇక్కడే నక్షత్ర మండలాలు కానీ అక్కడ ఉండేటటువంటి తారకల తాలూకు గుంపులు కానీ అదంతా కూడా, ఇదంతా దేవలోకం అండి. ఈ భాగం అంతా దేవలోకం. అందుకే మాస్టర్ గారు స్పిరిచువల్ సైకాలజీ బుక్ అనుకుంటాను, నాకు గుర్తు రావట్లేదు. ఏం చెప్తారంటే వీలైన సార్లు ప్రతిరోజు మొహం కడుక్కోమని చెప్తారు మాస్టర్ గారు. అంటే ఇంట్లో నుంచి ఎలాగో స్నానం చేసి బయటికి వెళ్తాం, బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వస్తాం కదా, అక్కడ మొహం కడుక్కోమంటారు. మళ్ళీ బయటికి వెళ్ళి బయటకు వస్తే వచ్చి మళ్ళీ మొహం కడుక్కోమంటారు. రాత్రి పడుకోబోయే ముందు ఒకసారి మొహం కడుక్కొని పడుకోమంటారు. ఉదయం లేవంగానే ముందు మొహం కడుక్కోమంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రధానమైన కేంద్రాలు ఉంటాయి. ఎప్పుడైతే వాటర్ అక్కడ పడి దాన్ని మనం క్లీన్ చేసుకుంటామో ఖచ్చితంగా మన చేయి అక్కడికి వెళ్తుంది. చేయి వెళ్ళి ముఖం అంతా మనం క్లీన్ చేసుకుంటున్నప్పుడు ఈ ముఖం భాగంలో ఉండేటటువంటి ప్రధానమైన కేంద్రాలు కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ యాక్టివేట్ అవుతాయి.
అందుకే జ్వరం అది వచ్చినప్పుడు ఇక్కడ తల దగ్గర తల తడిగుడ్డ అది వేస్తారు. అంటే ఇది వైద్యపరంగా కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి భాగం ఇది. జ్వరం చూస్తే ఇక్కడ పెట్టి చూస్తారు, ఎలక్ట్రానిక్ థర్మామీటర్, డిజిటల్ థర్మామీటర్స్ని ఇక్కడ కనిపిస్తుంది సుమా అది. ఓకే, ఆజ్ఞాచక్రానికి కొంచెం పై భాగంలో మత్స్యద్వయాన్ని మనం గమనించినప్పుడు అక్కడ పీనియల్ అండ్ పిట్యూటరీ బాడీ చంద్రవర్ణ గ్రంథుల మధ్యన ఒక లింకును గుర్తిస్తాము. పైకి వెళ్తే అక్కడ మత్స్యద్వయం అంటే ఏం చెప్పారు మాస్టర్ గారు మనకి? ఈ వరుణ ఇంద్ర గ్రంథులు, ఈ పీనియల్ అండ్ పిట్యూటరీ బాడీస్ అని చెప్పారు కదా. అక్కడ లింకప్ అవుతాయి. అక్కడ లింకప్ అయిందంటే ఇక్కడ లింకప్ అవుతాయని కాదు, దీనికి లోపుకి వెళ్తే మనం చెప్పుకున్నాం కదా, ఇలా చెప్పుకున్నాం కదా, ఒక వెర్టికల్ అండ్ హారిజాంటల్ అని చెప్పుకున్నాం కదా, లోపుకి వెళ్తే అది ఈ దాని తాలు అది ఇక్కడి నుంచి లింకప్ అవుతాయి సుమా అని చెప్తున్నారు. పీనియల్ అండ్ పిట్యూటరీ బాడీ ఇంద్ర వరుణ గ్రంథుల మధ్యన ఒక లింక్ సంబంధము గుర్తిస్తాము. సాధకుడు ఈ సంబంధాన్ని ఒక ఉన్నతమైన వారధిలా మలుచుకోవాలి. దీనిని వేదాల్లో ఇంద్రుని యొక్క జన్మస్థలము ఇంద్రయోని అని అంటారు. ఇది ఈ ఇంద్రవరుణ గ్రంథుల మధ్య ఆ లింకప్ని ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు ఒక బ్రిడ్జ్ అనేది ఏర్పడుతుంది. దానికి ఒక పేరు పెట్టారు ఇక్కడ, ఒక భారత హయ్యర్ బ్రిడ్జ్ అనేది ఏర్పడుతుంది. హయ్యర్ బ్రిడ్జ్లా మలుచుకోవాలంటే ఆ ధ్యాన ప్రక్రియతో ఈ వరుణ ఇంద్ర గ్రంథుల మధ్య సంబంధాన్ని ఏర్పాటు చేసుకుని ఆ రెండింటి మధ్య ఒక బ్రిడ్జ్ లాగా ఏర్పాటు చేసుకోవాల్సి మా అని చెప్తున్నారు. మీరు ఎప్పుడన్నా, నేను చాలా మాటలు నా లెక్చర్స్లో ఎగ్జాంపుల్ చెప్పాను, ఇప్పుడున్నటువంటి నాకు తెలియదు. సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు ప్రొజెక్టర్ రూమ్ వెనకాల ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను వెళ్ళలేదు ప్రొజెక్టర్ రూమ్స్కి, ఎలా పనిచేస్తాయో నాకు తెలియదు, ప్రతి ఎలక్ట్రానిక్ యుగంలోకి వచ్చిన తర్వాత. ఇప్పుడు నేను 70sలో సంగతి చెప్తున్నాను నేను మీకు. 70sలో కార్బన్ రాడ్స్ వాడేవాళ్ళు, ఫిల్మ్ అంతా నడుస్తూ ఉంటుంది. ఆ కార్బన్ రాడ్స్, రెండు కార్బన్ రాడ్స్ ఇలా ఇలా పెడతారు, రెండు కార్బన్ రాడ్స్ మధ్య ఒక ఆర్క్ వెలుగు వస్తుంది, అది స్క్రీన్ మీద ప్రొజెక్ట్ అయ్యి ఈ ఫిల్మ్లో ఉండేదంతా కూడా దాన్ని ప్రొజెక్ట్ అవుతూ ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎవడైతే ఉంటాడో, అంటే ఆ ప్రాజెక్ట్ నడిపేటటువంటి డైరెక్టర్ ఎవడైతే ఉంటాడో, ఆ మనిషి ఇన్ఛార్జ్ ఎవడైతే ఉంటాడో అలా చూస్తూ ఉండాలి ఎప్పుడు కూడా. అవి దూరంగా వెళ్ళినా స్క్రీన్ మీద లైట్ సరిగ్గా కనిపించదు, అందరూ విజిల్ చేసేవాడు. గబగబా ఆ ప్రాజెక్ట్ ఆపరేటర్ వచ్చి మళ్ళీ అడ్జస్ట్ చేసేవాడు. ఇలా పక్కన ఇలా ఇలా ఉంటాయి, స్క్రూస్లా ఉంటాయి, ఇచ్చేసాడు. దగ్గరికి కలిసిపోతే ఇంకొక రంగు ఏ నలుపు వచ్చేస్తుంది, దూరం అయితే ఏ వైట్ వచ్చేస్తుంది, పిక్చర్ అంతా కూడా గందరగోళం అయిపోతుంది. అందుకు అలాగ కూర్చోవాలన్నమాట, చూసుకుంటూ కూర్చోవాలి. బహుశా ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉందని అనుకోను. అంచేత అట్లాగా ఈ వరుణ ఇంద్ర గ్రంథులు ఇలా ఉంటాయి కదా, వీటి మధ్య ఆర్క్ అనేది, ఆ లైట్ అనేది, వెలుగు అనేది ఏర్పడాలి.
అది ఆ రెండింటి మధ్య ఒక బ్రిడ్జ్ అనేది ఏర్పాటు అవ్వాలి. ఆ బ్రిడ్జ్ అనేది ఏర్పాటు అయిన తర్వాత రియల్ స్పిరిచువల్ సాధన, ఆ నిజమైనటువంటి ఒక యోగ శక్తి అనేటటువంటిది ఉద్దీపనం చెందుతుంది సాధకుల్లో, యోగిలో. ఆ చెప్తున్నారు. దానికి ఏం పేరు పెట్టారు మాస్టర్ గారు దీనిని? వేదాలలో ఇంద్రుని యొక్క జన్మస్థలము ఇంద్రయోని అని అంటారు. అక్కడ ఉన్న రెండు మీనాలు ఊర్ధ్వస్థితిలోనికి ఉద్ధరింపబడిన మాత మీనాక్షి యొక్క కరుణాపూరిత నేత్రాలుగా పనిచేస్తాయి. ఈ రెండు మీనాలు అని చెప్పారు కదా, వీటిని ఏది ఈ రెండు గ్రంథుల్ని అవి ఊర్ధ్వముఖంగా పనిచేస్తున్నప్పుడు దానికి ఏం పేరు పెట్టారు? జగన్మాత మీనాక్షి యొక్క కరుణాపూరిత నేత్రాలుగా పనిచేస్తాయి. ఈ రెండు కళ్ళు ఉన్నాయి కదా, అవి జగన్మాత యొక్క కరుణాపూరిత నేత్రాలుగా ఆ రెండు మత్స్యాలు, ఆ రెండు గ్రంథుల్లోంచి పుట్టిన వెలుగు ఏదైతే ఉన్నదో అది ఈ రెండు కళ్ళల్లో నుంచి జగన్మాత తాలూకు కరుణా కటాక్షలుగా పనిచేస్తాయి సుమా అని చెప్తారు. దీని గురించి చాలా వివరణ ఉంటుంది. కన్యాకుమారి మీరు వెళ్ళినప్పుడు ఆ కన్యాకుమారి అమ్మవారి దానికి కళ్ళకి గంతలు కట్టుంటాయి. ఇప్పుడు అలా ఉంటాయి, కొంత ఉంటాయి తెలియదు నాకు. ఎందుకు గంతలు కట్టి ఉన్నాయని చెప్తారంటే, ఆ సముద్రానికి అభిముఖంగా ఉంటుంది కదా టెంపుల్ అది. ఆ రెండు కాళ్ళలోంచి వచ్చినటువంటి కాంతి ఏదైతే ఉన్నదో అది సముద్రంలో ప్రయాణం చేసే వచ్చే పడవలు వస్తూ ఉంటాయి కదా, ఆ కాంతిని వాళ్ళు తట్టుకోలేక డైరెక్షన్ మార్చుకుని వాళ్ళ ప్రమాదాలకు గురవుతుండే వాళ్ళట. అందుకు ఆ కాంతిని అడ్డుకుందామని చెప్పి ఆ కళ్ళ గంతలు కడతారు సుమా అని సింబాలజీగా చెప్తారు. అట్లా కొన్ని కొన్ని చేపలు ఏవైతే ఉన్నాయో ఆ చేపలు వాటి దృష్టి చేత మాత్రమే ఆ గుడ్లను పొదిగితే ఆ చేపలు బయటకు వస్తాయి సుమా అని చెప్తారు. అట్లాగే ఇంద్రవరుణ గ్రంథుల తాలూకు ఈ రెండు మత్స్యాల తాలూకు ఆ ప్రజ్ఞ అనేది ఎవరిలో అయితే మేల్కొంటుందో వాళ్ళు వాళ్ళ నేత్రాల ద్వారా, వాళ్ళ కళ్ళ ద్వారా మాత్రమే శిష్యులను అనుగ్రహిస్తారు. వాళ్ళ కంటిలోంచి వచ్చేటటువంటి ఆ వెలుగు, ఆ దృష్టితోనే శిష్యులకి ఉపదేశం కూడా వాళ్ళు చేయగలుగుతారు, శిష్యులను రక్షించగలుగుతారు సుమా అని చెప్తారు. ఆ అవతారాన్ని మీనాక్షి అని అంటారు. మీనాక్షి అమ్మవారు అని కూడా అంటారు. అంటే మీనమ్మ అంటే అక్షరములు కలది అని, కన్నులు కలది అని అర్థము. ఆ మీనాక్షి తత్వం ఏదైతే ఉన్నదో దాన్ని ఇక్కడ మాస్టర్ గారు రెండు మత్స్యాలు, ఆ నక్షత్ర మండలాలు, రెండు కళ్ళు, తర్వాత పైకి ఉన్నటువంటి ఆజ్ఞాచక్రానికి పైన ఉన్నటువంటి వరుణ ఇంద్ర గ్రంథులు, ఆ సాధన అంతా కూడా మాస్టర్ గారు చెప్పారు. ఈ సాధన చాలా మాటలు నేను మీకు చెప్పున్నాను. ప్రతిరోజు కళ్ళు మూసుకుని భూమధ్యం దగ్గర నుంచి ఒక లేఖను, ఒక హారిజాంటల్ లేఖను రూపు పంపించి సహస్రారం వెర్టికల్గా ఒక లైన్ లోపుకి తీసుకుని ఆ రెండు కలిసే చోట మనం కళ్ళు మూసుకుని కొంత మనస్సును మనం అక్కడ పెట్టుకుంటున్నప్పుడు క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ రెండు కేంద్రాలు మేల్కొని హయ్యర్ బ్రిడ్జ్ బిగినింగ్ అని ఏదైతే master cvv గారి తాలూకు ఇన్వొకేషన్స్లో ఉంటుందో అది జరుగుతుంది అని చెప్పి ఇక్కడ మనం తెలుసుకుని వీలైనంత వరకు ఆ ధ్యానాన్ని ఎక్కువసేపు కాన్సన్ట్రేషన్గా మాత్రం చెయ్యొద్దండి. ఈ ధ్యానాన్ని చాలా ప్రశాంతంగా చిన్నపిల్లలకు మళ్ళీ, అంటే చిన్నపిల్లలు అంటే ఆడుకునే పిల్లలు నా ఉద్దేశం కాదు, ఇక మిగతా ఏది మనసులో లేకుండా చాలా హాయిగా ప్రశాంతంగా ఈ ధ్యానాన్ని ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవాలి. అందరికీ ధ్యానంతో ఎక్కువ అవసరం ఉండదు. ఎవరికి ధ్యానంతో ఎక్కువ అవసరం ఉంటుందంటే ప్రజ్ఞ ఆజ్ఞాచక్రం వరకు వచ్చిన తర్వాత తన జీవితం అనేది పరమ గురువుల మార్గానికి లేకపోతే సృష్టి ధర్మాలతో కూడినటువంటి జీవితాన్ని నడిపించుకోవడానికి ఎవరైతే ముందుకు వెళ్తారో, పర్సనల్ లైఫ్లో నుంచి ఇంపర్సనల్ యాటిట్యూడ్లోకి ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ధ్యానాలన్నీ బాగా పనికొస్తాయి. వాళ్ళ ధ్యానంతో మరి కొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందులో మనం కూడా ఉంటే మన అదృష్టవంతులము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.